అందరికీ నమస్కారం. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమించినందుకు ముందుగా ప్రభుత్వం తరపున chandrababu naidu గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి మరియు కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక నమ్మకంతో, నాపై ఒక భరోసాతో ఈ బాధ్యత, ఇంత బరువైన బాధ్యత అప్పగించినందుకు వాళ్ళు చూపించిన ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకం నిలబెట్టుకుంటానని మాటిస్తున్నాను. అలాగే మహిళా కమిషన్ అనేది మహిళలపై జరిగే నేరాలకు కానివ్వండి, అత్యాచారాలకి వాళ్ళ సమాజ హక్కు నిలబెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళా కమిషన్ని స్థాపించింది. సో అలాగే భారత రాజ్యాంగం ప్రకారం కూడా మహిళల హక్కులు సంక్షేమ సాధనకు మహిళా కమిషన్ తోడ్పడుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఏ ఇబ్బంది కలిగినా కూడా, ఎక్కడైనా మీకు అన్యాయం జరుగుతుందనుకుంటే, మీ హక్కులు కాలరాస్తున్నారనుకుంటే తప్పకుండా మీరు నేరుగా వచ్చి మహిళా కమిషన్ని సంప్రదించవచ్చు. గత 5 ఏళ్లలో కూడా చూసాం, మహిళా కమిషన్ కేవలం అదొక నామకే వాస్తేలా మిగిలిపోయింది, ఎవరికి న్యాయం జరగలేదు. ఎందుకంటే అమరావతి రైతులకి ఏదైతే అన్యాయం జరుగుతున్నప్పుడు నేను కూడా మహిళా కమిషన్ని సంప్రదించాను. ఇక్కడ న్యాయం జరగకపోతే మళ్ళీ నేషనల్ విమెన్ కమిషన్ కూడా వెళ్ళాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. అలాంటి పరిస్థితి నాకు ఇచ్చిన ఈ బాధ్యత ఏదైతే ఈ 2 ఏళ్ల పదవీ కాలంలో ఉందో, ఇక్కడ రాష్ట్రంలోని ఏ మహిళకు అలాంటి పరిస్థితి రాకుండా బాధ్యతగా నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను. ఇది ఏ పార్టీకి అండగా నిలబడే ఒక పొజిషన్ కాదండి. ఎవరైనా సరే, ప్రతి పార్టీ వాళ్ళు, ఏ పార్టీ అనే అఫిలియేషన్ కాకుండా ఎవరైనా సరే మహిళా కమిషన్ న్యాయం చేస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన పోస్ట్ బట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా, ఎవరి పక్కన కూడా బయాస్ లేకుండా అందరు న్యూట్రల్గా ఉంటూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చేస్తాము. అలాగే రాష్ట్రంలో పరిస్థితులు బట్టి ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా డ్రగ్స్, గంజాయి అనేది లేకుండా చూడాలనే ఒక ఇదితో ముందుకెళ్తుంది. దానివల్ల గత 5 ఏళ్లలో మనం చూసాం ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరిగిపోయినాయి. అందుకని కూటమి ప్రభుత్వం ముందు అధికారంలోకి రాగానే ఆ గంజాయి వాటిని అణిచివేయాలని ఫస్ట్ స్టెప్ తీసుకుంది. కాబట్టి అదొక ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగటానికి అదొక కారణం తగ్గిపోద్ది మనకి. అలాగే మనం మహిళా కమిషన్ తరపు నుంచి ఏంటంటే అవేర్నెస్ అనేది ఒకటి క్రియేట్ చేయాలి. పాఠశాల లెవెల్ నుంచే ప్రతి పిల్లలకు కూడా రెస్పాన్సిబుల్గా ఎలా ఉండాలి, పరస్పరం గౌరవించుకుంటూ, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పరస్పరంగా గౌరవించుకుంటూ, ఎవరిపైనా కూడా అవహేళన చేయకుండా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ అనేది ఉండాలనేది మనం కమిషన్ తరపున ఒక అవేర్నెస్ ప్రతి స్కూల్ లెవెల్స్ నుంచి కూడా జరగాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా సోషల్ మీడియాని, ఈరోజు సోషల్ మీడియాలో గత 5 ఏళ్లలో చూసాం, ఇప్పుడు చూసాం, ఆడవాళ్ళ మీద చాలా అసహ్యంగా ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని ఏమీ చేయర్లే అనే ఒక ఇదితో ఆడవాళ్ళ మీద చాలా ఇదిగా పోస్టులు పెట్టడం కానీ అవన్నీ చేస్తున్నారు. వాళ్ళెవరికి కూడా గత 5 ఏళ్లలో ఎవరు మహిళా కమిషన్ తరపు నుంచి కానీ వాళ్ళకి ఏ శిక్ష పడలేదు. ఇక నుంచి అలాంటి పోస్టులు కానీ లేకపోతే మహిళలను దూషించడం కానీ అవహేళన చేయటం కానీ క్యారెక్టర్ అసాసినేషన్ అలాంటిది ఏమన్నా జరిగితే మాత్రం మేము ఊరుకునేది లేదండి. ప్రతి మహిళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. భారతదేశంలో ముఖ్యంగా మహిళలను పూజిస్తారు ప్రతి ఒక్కళ్ళు. అది మాటల్లోనే కాదు, మనం చేతల్లో కూడా చూపించాలి. సో ఈ బాధ్యత నేను నిలబెట్టుకుంటాను, నాపై ఉంచిన నమ్మకంకి నేను న్యాయం చేస్తానని అనుకుంటూ thank you.
Madam, గత 5 ఏళ్లలో ఆ పదవిని నిర్వహించిన వాసిరెడ్డి పద్మ పూర్తిగా ఒక పొలిటికల్ పదవిలాగా దాన్ని తీసుకున్నారని ప్రతిపక్షంలో మీరు కానీ చాలామంది ఆరోపణ చేస్తారు. ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
అదేండి, ఈ పొజిషన్ అనేది ఒక పార్టీకి సంబంధించి కాదు, గవర్నమెంట్ మనకు ఆ పోస్ట్ ఇచ్చింది కాబట్టి అందరికీ న్యాయం జరిగేలా చూడాలి. ఇది ఒక పొలిటికల్ పార్టీ పోస్ట్ కాదు. పొలిటికల్ పార్టీ పోస్ట్ ఇస్తే అది మనం ఆబ్వియస్లీ మనకి ఈ ఇదిగా ఉన్న వాళ్ళకే చేస్తాం కాబట్టి ఇది ప్రభుత్వం ఒక బాధ్యతగా ఇచ్చిన పోస్టు. అందరికీ సమన్యాయం జరగాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరికీ సమన్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇచ్చింది కాబట్టి దానికి తగ్గట్టే నేను నా కర్తవ్యాన్ని, నా బాధ్యతని మనస్ఫూర్తిగా నేను ప్రమాణం చేసి నిర్వర్తిస్తానని చెప్తున్నాను.
మేడం, గత ప్రభుత్వంలో జరగలేదని మీరు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మంది ఫిర్యాదులు చేశారు గత ప్రభుత్వంలో. ఆ కేసులు మొత్తం తిరిగి తోడు న్యాయం చేస్తారా బాధితులకి?
డెఫినెట్లీ అండి. ఫస్ట్ అదే అంటే బాధ్యత తీసుకున్నాక ఆ కేసులన్నీ చూసి ఫస్ట్ నేషనల్ విమెన్ కమిషన్కి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి అక్కడ మినిస్టర్ గారిని కూడా కలిసి, కన్సర్న్ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారిని కలిసి దీన్ని, ఎందుకంటే అప్పుడు మేమే తిరిగాం, 2-3 సార్లు తిరిగాము, కమిషన్ ఇక్కడ పిలిపించాము. అప్పుడు వాళ్ళు అక్కడున్న లోవర్ లెవెల్ ఆఫీసర్స్ ఏంటంటే మేనేజ్ చేయబడ్డారు ఇక్కడ. దానిపైన మళ్ళీ మేము కమిషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసాం, ఇలా జరిగింది ఇలా జరిగిందని. సో మళ్ళీ ఆ కేసులన్నీ తీసి వాళ్ళకి వెళ్ళి న్యాయం జరిగేలా, ముఖ్యంగా అమరావతి మహిళల మీద, ఎందుకంటే వాళ్ళు అడిగింది న్యాయం చేయమని అడిగినప్పుడు వాళ్ళంతా అరాచకంగా హింసించాల్సిన అవసరం లేదు. అదొక పొలిటికల్ ఇదిగా చూసారు తప్పితే వాళ్ళు న్యాయం అడుగుతున్నారనే ఉద్దేశంతో అప్పుడు ప్రభుత్వం చూడలేదు. తప్పకుండా మా ఫస్ట్ ఎజెండా అయితే అదే ఉంటుందండి.
మేడం, అంటే చాలామంది కేసులు అంటే ఫిర్యాదు చేయడానికి భయపడుతుంటారు, ముందుకు రారు. మీకు ఒక సుమోటోగా తీసుకునే రైట్ ఉంది ఉమెన్ కమిషన్కి. ఏ విధంగా అంటే ఎవరైనా ఫిర్యాదు చేయలేని వాళ్ళ కేసుల విషయంలో సుమోటోగా తీసుకోవడం ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అంటే ఎక్కడేం జరిగినా మహిళా కమిషన్ ముందు ఆ న్యూస్ మాకు వస్తుందండి. ఒకవేళ వాళ్ళు భయపడో ఏదో కనుక మా దగ్గరికి రాకపోతే డెఫినెట్గా మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది న్యాయం జరిగేలా చూస్తాము. అలాగే పోలీసుల సహకారంతో, అంటే ప్రొలాంగ్ అవ్వకుండా వెంటనే శిక్ష పడేటట్టు చూస్తాం. ఇంకోటి కూడా చెప్తున్నాం, మహిళా కమిషన్కి ఇప్పుడు వరకు వెబ్సైట్ అనేది ప్రాపర్గా లేదండి. ఒక వెబ్సైట్, అదొక ఇంకో ఎజెండా మాది. వెబ్సైట్ అనేది క్రియేట్ చేసి అందరికీ అందుబాటులో ఉండేలా దాంట్లో హెల్ప్ లైన్ నంబర్స్ కానీ, అలాగే మీరు ఏదైతే పిటిషన్ ఏమైనా వేసినా కూడా దాని స్టేటస్, ఆ ట్రాకింగ్ అవన్నీ కూడా క్రియేట్ చేసే పనిలో ఉన్నాము. That will be the first agenda, so that will be easier. ఎందుకంటే గవర్నమెంట్ అంతా కూడా ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టే ఒక వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకొచ్చింది. సో దానికి తగ్గట్టుగానే మహిళా కమిషన్, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ కూడా ఆ విధంగా ప్రయాణిస్తుంది. 2023 ప్రకారము ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా మహిళల సాధికారతకు, జీవన ప్రమాణాల మెరుగుదలకు కృషి చేస్తానని, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అక్రమాలు, అన్యాయాలు నివారించుటలో తగిన అవగాహన కల్పించుటకు నా సాయశక్తులా పాటుపడతానని మీ అందరి ముందు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. శ్రీమతి డాక్టర్ రాయపాటి శైలజ అను నేను మహిళా కమిషన్ చట్టం 1998 సవరించబడిన ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చట్టం యాక్ట్ 9 ఆఫ్ 2023 ప్రకారము ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా మహిళల సాధికారతకు, జీవన ప్రమాణాల మెరుగుదలకు కృషి చేస్తానని, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అక్రమాలు, అన్యాయాలు నివారించుటలో తగిన అవగాహన కల్పించుటకు నా సాయశక్తులా పాటుపడతానని మీ అందరి ముందు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
బ్రో, కొద్దిగా చేయనీరా.
శతం జీవ శరదో వర్ధమాన అనుగత్యాతం భవతి, శతమనందం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మేడం.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, సకల ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
మేడం, ఒకసారి సిగ్నేచర్ పెడితే ఒకసారి మేడం.
మీ సారథ్యంలో మరింత ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే రాలే మా రండి మాధవి.
రండి రండి మేడం, టైం లేదు.
అన్న వచ్చావన్నా?
చాలా ఈ రాబోదట.